ఏ ఘనతలు వాయించినా, ఏ విధాయకాలు వాయించినా సేవతోటే ఘనత కావాలి కానీ ఏ ఘనత చెప్తే మాత్రం సేవ కాదని మీ అందరి పాదాలకు నేను నమస్కరిస్తాను. అనేకము విద్యలు, అనేకము చెప్పరానంత వేదాలు, శాస్త్రాలు, పురాణాలు. నాకెక్కువ చదువు రాదు, కొద్ది గొప్ప అక్షరమే కానీ నాకేం తెలియదు. కానీ మనకు ఇప్పుడు పెద్దలు చెప్పారు, చాలాసార్లు వింటున్నాము. మన అదృష్టము, మనకి జన్మకే గొప్ప వరము. ఎందుకంటే ఈ పెద్దలు చెప్తూనే ఉన్నారు, అందరు విన్నోళ్ళే, అందరు మహానుభావులు, అందరూ గనులే. అయితే ఈ ఎనభై నాలుగు లక్షల జీవులల్లా మన మానవ జన్మ శ్రేష్టమైంది. ఎందుకంటే మనకు చూస్తే కూడా కన కనబడుతుంది, పెద్దలు చెప్పంగా చెప్పంగా అది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒక మానవ జన్మ తప్పితే మిగతా జన్మలు ఎన్ని ఉన్నాయో అన్ని సున్ననే ఉన్నాయి. మనకు అర్థమైన కానీ నేను అంటున్నా, మీరు పెద్దలు ఏమంటారు కానీ, కాకపోతే అది దైవ స్వరూపం, దైవ కల్పితము జరిగింది, జరుగుతుంది. మనం కాదంటే అందుకు ఏదని కాదంటే అందుకు వీలు లేదు. కాకపోతే మన అదృష్టం ఏందో మనకు మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ వచ్చినందుకు ఈ బంగ్లాలు, భవంతులు, బంగారము, వెండి, ఇవన్నీ ఏమో ఏమో వస్తువులు వ్యామోహం పడకుండా మన గురువు దొరికాడు. ఇది గొప్ప వరము. ఈ గురువు దొరకడము గొప్ప. మనం ఎట్లుండాలి అని మన పెద్దలందరూ మనం పక్కదారి పట్టకుండా మనల్ని తీర్చిదిద్దుతున్నారని నా మనసు తోసి నేను మీతో చెప్పుకుంటున్నాను. అందుకొరకే సతి పొరుగురికి పోయిన పతి రాకడ కోరినట్లు భావములో నన్ను అన్నాడు. వాళ్ళ భావం లోపల సతీ పొరుగురికి పోయిన పతి రాకడ కోరినట్లు భావంలో నన్ను. అయ్యో ఊరికి పోయిండు రాకపాయ అని ఉన్న పనులను సగబెడుతూ అక్కడ మనసు పెడుతూ చూస్తూ పని చేస్తూ మళ్ళా అక్కడ చేస్తూ మళ్ళా మనము గురు భక్తులైనటువంటి వారం మన గురువును గురునామమును సదా మనము.